లైవ్ స్టార్ట్ అయిపోద్ది, ఇంకా కంటిన్యూ చేసి
లైవ్ అయినా స్టార్ట్ అయిపోయింది.
అందరికీ నమస్కారం. గత 15 రోజుల నుంచి కోవూరు నియోజకవర్గంలో జరిగే పరిణామాలు మీ అందరికీ తెలిసిన విషయమే. 7వ తేదీ సోమవారం రోజు కోవూరులో కోవూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశం కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జి అయిన ప్రసన్న కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి విస్తృత స్థాయి సమావేశం జరుపుకోవడం జరిగింది. ఆ రోజు జరిగిన సమావేశానికి కనీ విని ఎరగని రీతిలో కళ్యాణ మండపం పట్టణ పరిస్థితుల్లో కోవూరు నియోజకవర్గ స్థాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు హాజరు కావడం జరిగింది. దాన్ని చూసి స్థానిక శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఓర్వలేక ఆ రోజు సాయంత్రం మా నాయకుడైన మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపైన భౌతిక దాడులు చేపించడం జరిగింది.
తరువాత ఆ రోజు పత్రికా సమావేశంలో మా మాజీ శాసనసభ్యులు ఆమెను గురించి ఏదో తక్కువ చేసి మాట్లాడాడని, మహిళల్ని కించపరిచి మాట్లాడాడని ఆమె అనుకోవడం జరిగింది.
ఫోన్లో కొట్టుకోవాలి అది.
అంతకుముందే బుచ్చి, ఇందుకూరుపేట సమావేశాల్లో ఇందుకూరుపేట మండలంలో ముదివిత్తిపాలెం కాజ్వే నేను శాంక్షన్ చేయించాడని చెప్పింది. బుచ్చిలో ప్రెస్ మీట్ పెట్టి బుచ్చి మండలంలో ఒక తట్ట కూడా ఎర్రమట్టి వేయలేదు అని చెప్పి బుచ్చిలో చెప్పింది. తరువాత కోవూరులో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాజీ డిసిఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు గారు, డిఎల్డిఏ చైర్మన్ గొల్లపల్లి విజయ్ కుమార్ గారు ప్రెస్ మీట్ పెట్టి, అమ్మ ముదివిత్తిపాలెం కాజ్వే మేము శాంక్షన్ చేయించాము, బుచ్చిరెడ్డిపాలెంలో ఎర్రమట్టి ఈ విధంగా జగనన్న లేఅవుట్లోకి ఇన్ని టన్నులు, ఇన్ని క్యూబిక్ మీటర్లు తోలేము, కావాలంటే మీ దగ్గర ఉండే నాయకులే, మా దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు, మీ దగ్గర ఉండేవాళ్ళు, వాళ్ళు చాలామంది వర్కులు చేసినారు, ఆ తట్టలు మీరు లెక్కేసుకోండి అమ్మా అని చెప్పని వివరణ చెప్పడం జరిగింది. తరువాత రోజు సాయంత్రం ఒక విలేకరు అడిగిన ప్రశ్నకు ప్రశాంత్ రెడ్డి గారు ఏం సమాధానం చెప్పారు? ఆ పర్సంటేజ్ ప్రసన్న, ఆ పర్సంటేజ్ ప్రసన్న, పర్సంటేజీలు తీసుకునే దాంట్లో ప్రసన్న పీజీ చేశాడు, పిహెచ్డి చేశాడు అని మాట్లాడడం జరిగింది. దానికి బదులుగా 7వ తేదీ కోవూరు నియోజకవర్గంలో జరిగిన విస్తృత స్థాయి సమావేశంలో మా నాయకుడు కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రసన్నకుమార్ రెడ్డి గారు ఏం మాట్లాడాడు? అమ్మా నిన్న మీరు నేను పీజీ చేశాను, పిహెచ్డి చేశానని చెప్పని మీరు మాట్లాడారు, మీరు అబద్ధాలు చెప్పే దాంట్లో, అవినీతి చేసే దాంట్లో మీరు పిహెచ్డి చేశారమ్మా అని చెప్పని దాన్ని వివరించడం జరిగింది. ఆమె చేసిన వ్యాపారాల్లో పిహెచ్డీలు, పీజీలు చేశాడని చెప్పని మా ప్రసన్న కుమార్ రెడ్డి గారు వివరించడం జరిగింది. దాన్ని వాళ్ళు ఏదో మా ప్రసన్న కుమార్ రెడ్డి ఏదో అనుచిత వ్యాఖ్యలు చేశాడని ఆ రోజు 8 నుంచి 9 గంటల మధ్యలో రాత్రి ఒక 200 మంది దుండగులను నెల్లూరు నడిబొడ్డులో ఉన్న ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద ఒక 200 మంది దుండగులను పంపించి భౌతిక దాడులు చేపించి ఇంట్లో గోడలు తప్ప ఇంకేమీ ఒక చిన్న వస్తువు కూడా లేకుండా ధ్వంసం చేశారు. ఆ ఇంటిలో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సతీమణి 80 సంవత్సరాలు పైబడిన తల్లి ఆ ఇంట్లో ఉంటే భయభ్రాంతులకు గురి చేసి ప్రసన్న ఎక్కడున్నాడు, ప్రసన్న ఎక్కడున్నాడు అని చెప్పానని ఉంటే చంపేస్తామండి అని చెప్పని భయభ్రాంతులు చేసి ఆ ఇంటిని ధ్వంసం చేయడం జరిగింది. ఆ వీడియో ఫుటేజీల్లో మీ తోట తిరిగేవాళ్ళు, మీ ఇంట్లో నిద్రలేస్తే మీ కారు డోరు తీసేవాళ్ళు, మీ కారులో కూర్చునేవాళ్ళు, మీ ఇంటికాడ భజన చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
మేము ఆ వీడియో చూసి ఇంకా మీరు పంపించారని మేము అనుకోవాలా. అదే రోజు సాయంత్రం మీరేం మాట్లాడారు? మా వాళ్ళు అసలు బాగాలేదు, మాకు సంబంధం లేదు, కొంచెం చేశారు, ఫోన్ చేశాం, వెనక్కి వచ్చేయమన్నాము, ఆయన ప్రసన్న కుమార్ రెడ్డి చేపించుకున్నాడు అని చెప్పని మీరు మాట్లాడారు. చేపించుకొని తర్వాత ఈరోజు ఇంట్లో కుర్చీ వేసి కూర్చోటానికి కూడా ఆ ఇంట్లో ఒక్క చిన్న స్థలం కూడా లేదు. బయట షామినాలు వేసుకొని వచ్చిన వాళ్ళని పలకరించుకుంటూ, వచ్చిన వాళ్ళకి సమయానికి వస్తే టీ, కాఫీ, సమయానికి అన్నం టయానికి వస్తే భోజనం పెట్టి పంపిస్తున్నాడు ప్రసన్న కుమార్ రెడ్డి. దానికి మీరేం చేస్తున్నారు? కొంతమంది నియోజకవర్గంలో ఉండే రౌడీ షీటర్లను, కేటుగాళ్లను, మాయగాళ్లను, మోసగాళ్లను పెట్టి మా అధినాయకుల్ని విమర్శించడం మొదలుపెట్టారు. నిన్న ఒక ఆయన కొడవలూరు మండలంలో కొడవలూరులో సమావేశం పెట్టాడు. ఏమని? అనిల్ కుమార్ యాదవ్ ఇలాంటోడు, జగన్మోహన్ రెడ్డి ఇలాంటోడు, వీరి చలపతిరావు ఇలాంటోడు అని. అతని స్థాయి ఏంది? గ్రామ స్థాయి. జగన్మోహన్ రెడ్డిని విమర్శించే స్థాయి వాడికి లేదు, అనిల్ కుమార్ యాదవ్ని విమర్శించే స్థాయి వాడికి లేదు, ప్రసన్న కుమార్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి వాడికి లేదు, వీరి చలపతిరావు గారిని విమర్శిస్తే స్థాయి వాడికి లేదు. కానీ అలాంటి వాళ్ళ చేత మీరు ప్రెస్ మీట్లు పెట్టించి, విద్వాంసాలు ఉద్దేశపూర్వకంగా వ్యాఖ్యలు చేపించి, నియోజకవర్గంలో గొడవలు సృష్టించి ఈ విధంగా నియోజకవర్గాన్ని ఎక్కడికి తీసుకోపోవాలని మీరు ఆలోచిస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. మీరు చేపించారు, భౌతిక దాడులు చేపించారు, అది ప్రజలే నిర్ణయిస్తారు. కోర్టులు ఉన్నాయి, సీసీ ఫుటేజ్లు ఉన్నాయి, ఎవరు చేపించారని ప్రతి ఒక్కరు కళ్ళకు కట్టినట్టు అందరికీ తెలుసు. మీరు ఈ విధంగా మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టించి మమ్మల్ని రెచ్చగొట్టించి మా నాయకుల్ని అనరాని మాటలు అనిచ్చి అనేదానికి కూడా విలువలేని వ్యక్తుల చేత ప్యాకేజీలు ఇచ్చి ముందు పంపించి ఈ విధంగా కాగితాలు ఇచ్చి ఈ విధంగా పేపర్లు ఆడ పెట్టుకొని మాట్లాడుతున్నారు. మీ ఇన్ఛార్జ్ మీ ఆఫీస్ నుంచి ఇన్ఛార్జీల ద్వారా ఇచ్చి మాట్లాడుతున్నారు. నిన్న మాట్లాడిన వ్యక్తి స్థాయి ఏంది? ఇదిగో పేకాట ఆడిచ్చేవాడు వాడు రాజా. వాడు పేకాట ఎల్లాయిపాలెన ఒక బిట్టికి ఎంపీటీసీ వాడు. ఒరే రాజా, నువ్వు కూడా మా నాయకుల గురించి మాట్లాడాలంటరా చెప్పు. ఇదిగో పేకాట ఆడిచ్చేవాడు, దీంట్లో వచ్చే కమిషన్ తీసుకోపోయేవాడు వాడు. అది వాడు బతుకు. వాడు జగన్మోహన్ రెడ్డిని, అనిల్ కుమార్ యాదవ్ని, ప్రసన్న కుమార్ రెడ్డిని, చలపతిరావుని నియమిస్తే స్థాయి వాడుకుంది. మనం ఎవరినైనా ఒక మాట ఒక విమర్శ చేసేటప్పుడు మన స్థాయికి తగ్గట్టు ఉండి విమర్శ చేయాలా. మనం ఎంత మన స్థాయి ఏంది? గ్రామ స్థాయి. నువ్వు రాష్ట్ర స్థాయిలో ఉండే నాయకుల్ని మాట్లాడే హక్కు నీకు ఎక్కడుందిరా రాజా? ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి అయితేమి, అనిల్ కుమార్ యాదవ్ అయితేమి, వీరి చలపతిరావు గారు అయితేమి రాష్ట్ర స్థాయి నాయకులు వాళ్ళు. వాళ్ళని మాట్లాడే నైతిక హక్కు నీకు ఎక్కడుంది? నువ్వు మీ తెలుగుదేశం ఆఫీస్ నుంచి ప్యాకేజీలు తీసుకొని మీ ఇన్ఛార్జీల చేత కాగితాలు తీసుకొని వచ్చి మాట్లాడే వ్యక్తివి నువ్వు. మేము అలా కాదు. మా నాయకుల మీద విమర్శ చేశారు, దానికి ఆధారాలతో సహా చూపించి మాట్లాడుతున్నాం. ఇంకోటి, ఇదిగో ఇది వాడు సర్వే నెంబరు మాయగాడు. బ్యాంకీలకి లోన్లు తీసుకొని లోన్లు ఎగనూకి ఇది ఆప్షన్కి వచ్చింది. ఇది ఈ ప్రస్తుత శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చేత బ్యాంకీ వాళ్ళకి ఫోన్ చేయించుకొని వేలం ఆపించుకున్నాడు. అది వాడు నైజం. వాడు కూడా మన నాయకుల గురించి మాట్లాడతాడా? ఏమరా రాజా చెప్పు, నువ్వు ప్యాకెట్ ఆడించుకునేవాడు. ఇదిగో సొసైటీలో లోన్ తీసుకొని సొసైటీలో లోన్ ఎగ్గొట్టున్నాడు. వాళ్ళ చిన్న ఆయన పొలం ఉంది, ఇది చేసి సర్వే నెంబర్లు మార్చి రెవెన్యూ రికార్డు మార్చి ఎగనకుండా వాళ్ళకి పొలం ఇది కానీయకుండా ఆపున్నాడు. వాడి స్థాయి అది. కానీ ఏ వ్యక్తి అయినా కూడా ఒక వ్యక్తిని విమర్శ చేసేటప్పుడు మేము మాట్లాడచ్చు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని మేము మాట్లాడచ్చు. కానీ మా నాయకులు మాకు అది నేర్పిలా. మేము ఎంపీ గారిని ఎమ్మెల్యే గారిని మాట్లాడచ్చు, మా స్థాయి అది కాదు. మేము వాడు మాట్లాడాడు కాబట్టి ఆ రాజా ప్యాకాట్ ఒక రౌడీ షీటర్ వాడు, ఒక రౌడీ షీటరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే హక్కు ఆడుంది? ఈ పోలీసు వాళ్ళని అడుగుతున్నాం మేము. ఒక రౌడీ షీటర్ ఓపెన్ అయింది కొడవలూరు పోలీస్ స్టేషన్లో. ఆ రౌడీ షీటరు ప్రెస్ మీట్ పెట్టి ఒక విలువగల ఒక రాష్ట్ర స్థాయి నాయకుల్ని, ఒక మాజీ మంత్రుల్ని, ఒక డిసిఎంఏ చైర్మన్ 5 సంవత్సరాలు నెల్లూరు జిల్లాకి డిసిఎంఏ చైర్మన్ చేసిన వ్యక్తుల్ని వాడు అసభ్య పదజాలంతో మాట్లాడే హక్కు ఏడుంది? పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? వాడు ప్రెస్ మీట్లు పెట్టేదానికి హక్కు లేదు కదా. వీళ్ళెట్ట మాట్లాడిస్తున్నారు వాడి చేత? అధికార పార్టీ అధికారం శాశ్వతం కాదు. ఈ రోజు అధికారం ఉంటుంది, రేపు అధికారాలు మేము చూడని అధికారాలు కాదు. మేము కూడా 15 ఏళ్ళు అధికారాలు చూసాం, కానీ ఇలాంటి పనులు మేము చేయలే. కోవూరు ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ అవినీతి రహిత వివాద రహిత అంటుంది. అవినీతి రహిత వివాద రహిత అయితే ఇప్పుడు మీరు చేశారు, మొన్న 7వ తేదీ సిచ్యువేషన్ జరిగింది. కోర్టులు ఉన్నాయి, పోలీసు వాళ్ళు ఉన్నారు, న్యాయస్థానాలు ఉన్నాయి. మేము న్యాయం జరగకపోతే న్యాయస్థానాలకు వెళ్తాము. మీరు ఈ విధంగా ఉదయం ఒక మండలం, సాయంత్రం ఒక మండలం, మధ్యాహ్నం ఒక మండలం, అది ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం అన్నంలాగా మీరు ప్రతి మండలాల్లో ప్రెస్ మీట్ పెట్టి ఈ విధంగా విమర్శించడం ఏంది? మమ్మల్ని రెచ్చగొట్టడమా? ఎక్కడ తీసుకోబోతున్నారమ్మా ప్రశాంత్ రెడ్డి గారు? మీరు కోవూరు నియోజకవర్గాన్ని రాయలసీమలో ఉండే సంస్కృతిని నెల్లూరు జిల్లాలో తీసుకొచ్చి పెట్టారు. నెల్లూరు జిల్లాలో చరిత్రలో ఎక్కడా లేదు మీరు చేసిన విధ్వంసకాండం మొన్న మా ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద. రాయలసీమలో కూడా కొన్ని ఎక్కడ మాజీ ఎమ్మెల్యేలు ఇళ్ల మీద ఇప్పుడు జరగకూడదు ఇది. అలాంటి సంస్కృతిని తీసుకొచ్చి మీరు నెల్లూరులో పరిచయం చేశారు. దాంట్లో మీకు అవార్డు ఇచ్చు. ఒకవేళ ఈ సంవత్సరం రోజుల్లో మీరు సంక్షేమ పథకాలు అభివృద్ధి చేసాం, అది చేసాం అంటే దాంట్లో ఒకవేళ అవార్డు ఇవ్వకపోయినా కూడా మీరు నిన్న 7వ తేదీ మా మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద చేసిన దాడికి మీకు ఖచ్చితంగా అవార్డు ఇచ్చు. అవినీతి రహిత అంటున్నారు, వివాద రహిత అంటున్నారు. ఇది ఈ వివాదాలు ఏంది? వివాద రహితాలు మీ నాయకుల చేత ప్రెస్ మీట్లు పెట్టి విమర్శించకూడదు కదా. అంటే మీరు విమర్శిస్తే మేము చూస్తూ ఉండాలా? మీరు తప్పు, మీరు ఎలాగంటే అలాగా మా నాయకులను దూషించి మాట్లాడుతుంటే మేము వింటుండాలా? అది తప్పుగా, అది మంచి పద్ధతి కాదు. అవినీతి రహిత అవినీతి రహిత అంటున్నాడు. నిన్నగాక మొన్న విడవలూరు మండలం ముదివెత్తులో ఒక భాష తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ చేశాడు, తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు, సర్పంచ్ని గెలిపించుకున్నాడు. సీసీ వీడియోలతో చూపించి అతను ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దానికి నిదర్శనం అవినీతి రహిత అంటున్నారు. అలాంటి మీరు చేసుకొని అవినీతి లేకుండా చేయండి, మీరు ఎలక్షన్లో చెప్పినట్టు అవినీతి లేకుండా చేయండి, వివాదాలు లేకుండా చేయండి, మేము సంతోషిస్తాము, ప్రజల్లో మెప్పు పొందండి. మీ నాయకులు అంటున్నారు 54,000తో గెలిచింది, ఈ తడవ లక్ష కాకపోతే 2,70,000 ఓట్లు మీరే వేయించుకోండి, అవతల వాళ్ళకి ఒక కోటి రానికుండా వేయించుకోండి. ఎటో ఈవీఎంల ద్వారా గెలిచి అధికారంలోకి వచ్చారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ మీరు ఏ విధంగా అధికారంలోకి వచ్చింది రాష్ట్ర ప్రజలందరూ తెలుసు. ఇప్పుడు మదన పడుతున్నారు రాష్ట్ర ప్రజలు. అంతేగాని ఈ విధంగా రెచ్చగొట్టి మీ తెలుగుదేశం పార్టీ చెంచాగాళ్ళ చేత, ఈ కేటుగాళ్ళు, ఈ మోసగాళ్ళు, ఈ యొక్క రౌడీ షీటర్ల చేత ప్రెస్ మీట్లు పెట్టించి విలువలు లేని వ్యక్తుల చేత ఒక ఉన్నత పదవులు అధిరోహించి ఒక ఉన్నతమైన స్థానాల్లో ఉన్న వాళ్ళ చేత మాట్లాడేయటం సబబు కాదు. ఇలా మీరు ఎంత మాట్లాడినా, మీరు ఎంత రెచ్చగొట్టి మాట్లాడినా కూడా మేము రెచ్చిపోతాము, మేము అలా మాట్లాడతాం ఇలా మాట్లాడతాం. మా నాయకులు సంస్కారం నేర్పించారు. మీరు 20,000 మంది రాండి, 30,000 మంది రాండి అని అంటే మమ్మల్ని తొగుగులిస్తున్నారా మీరా? అది దేవుడే నిర్ణయిస్తాడు. మా ప్రసన్న కుమార్ రెడ్డి మాకేం అవి చెప్పట్లే, వచ్చిన వాళ్ళు పలకరిస్తున్నాడు, జరిగినాయి ఈ విధంగా ఇలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పి చెప్తున్నాడు. వాడు కోవూరు నియోజకవర్గానికి ఇంచుమించు వాళ్ళ నాయన 3 సార్లు, ఆయన 6 సార్లు, అంటే 9 సార్లు కోవూరు నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహించారు. కోవూరు నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేశారు. ఎంతో అభివృద్ధి చేసి కోవూరు నియోజకవర్గ ప్రజల్లో గుండెల్లో నిలిచిపోయారు. ఈ నిలిచిపోకపోతే ఒకే కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు 9 సార్లు ఎలా ఎమ్మెల్యే అవుతారు? ఎక్కడయ్యారు? కోవూరు నియోజకవర్గ నెల్లూరు జిల్లాలో చరిత్రలో ఎక్కడ ఉందా? ఎక్కడా లేదు. వాళ్ళు ప్రజల ఓటమి గెలుపులు సహజం. పగలు రాత్రి ఎలాగ వస్తుంటాయో ఓటమి గెలుపులు సహజం. నీకు తీర్పిచ్చారు ప్రజలు, మీకు తీర్పిచ్చారు. మీరు ప్రజలకు కావాలి, మీరు ప్రజలకి అవసరమైనవి, తర్వాత ఎలక్షన్లో మేనిఫెస్టోలో చెప్పినవి, ఎలక్షన్లో ఇచ్చిన హామీలు మీరు నెరవేర్చండి. అంతేగాని ఈ విధంగా చేసింది మీరే, చేపించింది మీరే, మీ ఇళ్ళ దగ్గర ఉన్న వాళ్ళనే పంపించి చేపించారు. కానీ మళ్ళీ మీతోటే ఉన్న వ్యక్తులకి రోజు ప్యాకేజీలు ఇచ్చి ఆఫీసు నుంచి కాగితాలు పంపిస్తూ కాగితాలు చదివి మాట్లాడండి అని చెప్పానని ఈ విధంగా రెచ్చగొడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇకనైనా కూడా ఇలాంటివి కోవూరు నియోజకవర్గంలో జరగనీయకుండా చూడాలని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోరుతున్నాం.